Hello friends, welcome back to my channel. నేను మీ సంతోషి కిరణ్. ఈరోజు 10 తెలుగు సరదా సరికొత్త చిలిపి పొడుపు కథలు. ముందుగా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మొదటి పొడుపు కథ, గడి కాని గడి. ఏమిటా గడి? తెలిస్తే చెప్పుకోండి చూద్దాం. సమాధానం అంగడి. రెండవ పొడుపు కథ, బలి కాని బలి. ఏమిటా బలి? తెలుసా మీకు? తెలిస్తే చెప్పుకోండి చూద్దాం. సమాధానం అంబలి. మూడవ పొడుపు కథ, నత్త కాని నత్త. ఏమిటా నత్త? తెలిస్తే చెప్పుకోండి చూద్దాం. సమాధానం మేనత్త. నాలుగవ పొడుపు కథ, గారు కాని గారు. ఏమిటా గారు? తెలిస్తే చెప్పుకోండి చూద్దాం. సమాధానం కంగారు. ఐదవ పొడుపు కథ, హారం కాని హారం. ఏమిటా హారం? తెలిస్తే చెప్పుకోండి చూద్దాం. సమాధానం ఆహారం. ఆరవ పొడుపు కథ, కారు కాని కారు. ఏమిటా కారు? తెలిస్తే చెప్పుకోండి చూద్దాం. సమాధానం షికారు.
ఏడవ పొడుపు కథ, కన్ను కాని కన్ను. ఏమిటా కన్ను? తెలిస్తే చెప్పుకోండి చూద్దాం. సమాధానం నెమలి కన్ను. ఎనిమిదవ పొడుపు కథ, మతి కాని మతి. ఏమిటా మతి? తెలిస్తే చెప్పుకోండి చూద్దాం. సమాధానం దిగుమతి. తొమ్మిదవ పొడుపు కథ, మాను కాని మాను. ఏమిటా మాను? తెలిస్తే చెప్పుకోండి చూద్దాం. సమాధానం కమాను. పదవ పొడుపు కథ, రణం కాని రణం. ఏమిటా రణం? తెలిస్తే చెప్పుకోండి చూద్దాం. సమాధానం శరణం. చూశారు కదా ఫ్రెండ్స్, 10 తెలుగు సరదా సరికొత్త చిలిపి పొడుపు కథలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని సరికొత్త చిలిపి పొడుపు కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.